హలో, అందరికీ నమస్కారం. ఈరోజు డిసెంబర్ 1. ఈ రోజుతో అక్కినేని నాగేశ్వరరావు గారు నటించిన సీతారామజననం చిత్రం విడుదలై 81 సంవత్సరాలు పూర్తవుతుంది. అక్కినేని నాగేశ్వరరావు గారు కథానాయకుడిగా పరిచయమైన ప్రథమ చిత్రం శ్రీ సీతారామజననం. ఈ చిత్ర నిర్మాత దర్శకుడు ఘంటసాల బలరామయ్య గారు. ప్రతిభా ప్రొడక్షన్స్ బ్యానర్ మీద తయారైందండి. ఈ చిత్రంలో సీతగా త్రిపుర సుందరి అనే ఆవిడ నటించారు. అలాగే ఘంటసాల గారికి కూడా ఈ చిత్రం కోరస్ పార్ట్లో పాడారు. అలాగే ఇది కూడా ఆయనకు ప్రథమ చిత్రంగా చెప్పుకోవచ్చు అనమాట. అలా ఈ చిత్రానికి రెండు విశేషాలు, అక్కినేని నాగేశ్వరరావు గారికి ఘంటసాల గారికి కూడా ప్రథమ చిత్రంగా చెప్పుకోవచ్చు. అలాగే ఈ సినిమాలో పద్యాలన్నీ కూడా అక్కినేని నాగేశ్వరరావు గారు సొంతంగా పాడుకున్నారండి. అది కూడా ఇంకో విశేషం. అలా ఈ చిత్రం విడుదలై నేటికి 81 సంవత్సరాలు, అనగా అక్కినేని నాగేశ్వరరావు గారు తెలుగు చిత్ర పరిశ్రమకి ఈ కథానాయకుడిగా పరిచయమై నేటితో 81 సంవత్సరాలు పూర్తయిందనమాట. అవండి ఈ చిత్రం విశేషాలు. మళ్ళీ ఇంకో వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు.